వైరల్ ఫ్యాక్ట్లోకి స్వాగతం, సుస్వాగతం. వైరల్ అవుతున్న ఈ వీడియో వెనుక ఉన్న వాస్తవాలను ఏమిటో తెలుసుకుందాము. ఏ విధంగా వైవాహిక జీవితానికి సంబంధించిన సమస్యలన్నీ ఈ మందు ద్వారా దూరమవుతున్నాయో, ఏ విధంగా పురుషుల్లో శక్తి పెరుగుతుందో, ఈ మందు అసలు వాస్తవాలేమిటో ఈ వైరల్ మేలుకుంటుంది భారతంలో తెలుసుకుందాం.
ఫ్రెండ్స్, ప్రస్తుతం చర్చిస్తున్న మందు లివ్ ముస్టాంగ్. ఈ కారణంగానే లివ్ ముస్టాంగ్ యొక్క వీడియో చాలా వేగంగా వైరల్ అవుతోంది.
ప్రతి విషయాన్ని క్షుణ్ణంగా విశ్లేషించి వాస్తవాల యొక్క మూలాల దగ్గరికి వెళ్లడం, వాస్తవాలను మీ ముందు పెట్టడమే ఈ వీడియో యొక్క ముఖ్య లక్షణం. అందుకే మా ఎక్స్పర్ట్ టీం ప్రమాణాలను నిశితంగా పరీక్షించటం మొదలుపెట్టారు. మొట్టమొదటగా వీడియోలో ఇవ్వబడ్డ నెంబర్లకి కాల్ చేశారు. కస్టమర్ కేర్ వాళ్లతో మాట్లాడిన తర్వాత నిరూపితమైందేంటంటే వీడియోలో ఇచ్చిన నెంబర్లు కరెక్టే అని. ఎందుకంటే ఈ నెంబర్లతో ఈ మందు తయారు చేసిన వాళ్లతో మాట్లాడటం జరిగింది. దాని ద్వారా మాకు అర్థమైందేంటంటే అలాగే ఎన్నో ఔషధాలను వాడి ఈ మందు చేశారని తేలింది.
లివ్ ముస్టాంగ్ కు విశ్వాసం ఉంది. ఆయుర్వేదంలో అన్ని సమస్యలకు పరిష్కారం ఉంది. ఇక్కడ రా మెటీరియల్స్ అంటే అన్ని ఔషధాలు పరీక్షించడం జరుగుతుంది. అలాగే సరైన మోతాదులో సరైన ఫార్ములాని అనుసరించి ఆయుర్వేద ఆచార్యులు అలానే స్పెషలిస్ట్ పర్యవేక్షణలో ఈ మందు తయారు చేయబడుతుంది. తయారైన మందును కూడా ప్రాపర్గా టెస్ట్ చేయడం జరుగుతుంది. ఇంకా ఎన్నో ఆయుర్వేద మందులు కూడా ఉన్నాయి, కానీ అవన్నీ కూడా అసంపూర్ణమైనవి. లివ్ ముస్టాంగ్ ఒక ఆయుర్వేదిక్ మందు. ఆఫ్రికాకు చెందిన ఒక ప్రత్యేకమైన వనమూలిక ములుండోను కలిగి ఉన్న లివ్ ముస్టాంగ్. ఇప్పుడే ఆర్డర్ చేయండి మీ ఆయుర్వేదిక్ మందైన లివ్ ముస్టాంగ్ కోసం.
లివ్ ముస్టాంగ్ క్యాప్సూల్స్ గురించి వివరంగా తెలుసుకోవటం కోసం ఈ విషయంలో మేము స్వయంగా ఎక్స్పర్ట్స్తో మాట్లాడటం జరిగింది. అందులో భాగంగా ఇప్పుడు మనతో మాట్లాడడానికి మనతో ఉన్నారు డాక్టర్ ప్రభాకర్ గారు. నమస్కారం ప్రభాకర్ గారు.
నమస్కారం అండి.
ఇంకా శాస్త్రీయమైనదేనా మరియు ఈ ప్రయోజనాలు దీర్ఘకాలికమైనవేనా? అలాగే ఇప్పుడు న్యూ అడ్వాన్స్డ్ క్యాప్సూల్ కోర్స్ని ఎందుకు పెంచుతున్నారు? అంతేకాకుండా ఎందుకు లివ్ ముస్టాంగ్ని అంత పవర్ఫుల్గా పరిగణిస్తున్నారు? ఇంకా దీని ఎనర్జీ యొక్క సీక్రెట్ ఏంటో తెలియచేయండి.
తప్పకుండా చెప్తాను. నిజానికి ఇది మందు కాదు, పురుషుల పాలిట ఒక వరం. లివ్ ముస్టాంగ్ క్యాప్సూల్స్ యొక్క శక్తి అద్భుతమైనది. ఇందులో వినియోగించబడ్డ అత్యంత విలువైన వనమూలికలు యావత్ భారతదేశం నుంచి ఎంపిక చేసి తేవడం అయినది. అంతేకాకుండా ఆఫ్రికాలోని యుగాండా పరిసర ప్రాంతాలలో అరుదుగా లభించే ములుండో అనే మూలికను వాడటం జరిగింది. అప్పుడే ఈ మందులో ఉన్న ఔషధ గుణాలు అద్భుతంగా పనిచేసి కావలసిన ఉత్సాహాన్ని, శక్తిని చేకూరుస్తుంది.